అవేర్నెస్ అంటే తెలుస్తుంది అందుకే బండి కండిషన్ ఇవన్నీ ఇండికేటర్స్ కరెక్ట్ ఇంటికి వస్తారు వాడేమో సడన్గా వచ్చేసేసి ఈ లైట్ వెలగట్లే ఇండికేటర్ వెలగట్లే వెనక నుంచి వచ్చి చాలా యాక్సిడెంట్స్ ఈ రీజన్స్ వల్లే జరుగుతున్నాయి ఇవన్నీ కరెక్ట్గా చేసుకోవాలి యాక్సిడెంట్స్ జరగకుండా అంటే బండి కండిషన్ మన స్ఫూర్తిదాయకంగా నడపాలి ఎవరికి ఇబ్బంది రాకపోకుండా నడపాలి పోతే నిర్లక్ష్యం అనే దానికి మన సార్ కూడా ఎందుకంటే మనం ఇప్పుడు వేరే ఉద్యోగాలు అయితే మనం చేసే పని వరకే మనం రెస్పాన్స్బుల్ ఇక్కడ డ్రైవర్ చేసినప్పటికీ ప్రతి ఒక్క డ్రైవర్ రోడ్డు మీద ఉన్న పాదాచారులను చూసుకుంటూ చాలా టూ వీలర్స్ చూసుకోవాలి ఆటోస్ చూసుకోవాలి ఎన్ని వేల మందిని అబ్జర్వ్ చేసుకుంటూ డ్రైవ్ చేయడము అంటే చాలా స్ట్రెస్ తో కూడుతున్న పని అన్నమాట తప్పకుండా కంటి చెక్ చేయడం జరుగుతూ ఉంది మీ ఐ కంపల్సరీగా డ్రైవింగ్ చేసేవాళ్ళు ఐ కంటి చూపు బాగుంటేనే మనము ఎక్కువ దూరం నుంచి డ్రైవ్ చేయగలుగుతాము ఎక్కువ రోజులు డ్రైవ్ చేయగలుగుతాము కంటి చూపు బాగలేకపోతే కంటి నుంచి నీళ్లు రావడం కానీ ఇట్లా కానీ ఎక్కువ డ్రైవింగ్ చేసే వాళ్ళకి వస్తుంది ఎందుకంటే ఎప్పుడు లైటింగ్లో చూడటం చూస్తూ ఉండడం వల్ల కన్ను ఎఫెక్ట్ అవ్వడం చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అందరికీ వందనము మా డ్రైవర్ తరపున ఆర్టీఓ గారు ఈ మాకు సేవా సంక్షేమం పథకం పెట్టినారు చాలా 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 సంతోషము మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు మన ఆర్టీఓ సార్ గారికి చాలా కృతజ్ఞతలు ఈ యాక్సిడెంట్లు అవి ఇవి జరగకుండా మెడికల్ క్యాంప్ పెట్టి ఐ క్యాంప్ పెట్టి అందరికీ సహాయం చేస్తూ ఉన్నారు ఆర్టీఓ సార్కి చాలా కృతజ్ఞతలు అందరికీ నమస్తే బ్రమ స్కూల్ డ్రైవర్ మాట్లాడుతున్నాను ఆర్టీఓ సారు మా గురించి అందరి గురించి ఆలోచించి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఇంత ఇంతటి ప్రోత్సాహం చేస్తున్నాడు మమ్మల్ని సార్ ఇక్కడికి పిలిపించి మాకు మంచి వాక్యాలు చెప్పినందుకు చాలా ధన్యవాదాలు ఎంవి ఇన్స్పెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ఎందుకంటే మన పొలం నీరులో డ్రైవర్ గురించి ఆలోచించి హెల్త్ చెకప్ కానీ ఐ చెకప్ కానీ వాళ్ళకి రోడ్డు భద్రత వారి ఉత్సవాల గురించి అవగాహన తెలుపుతూ ఎవరు ఇంత విధంగా పాటించారు మన సార్ కాబట్టి పిలిపించి అందరినీ రోడ్డు భద్రత హెల్మెట్ ధరించడము ఇంకా కొన్ని విషయాలు రూల్స్ రూల్స్ పాటించమనేసి వాళ్ళని పిలిపించి మీటింగ్ పెట్టించి అందరికీ అవగాహన కల్పిస్తా ఉన్నాయి కాబట్టి మనం మన ఇన్స్పెక్టర్ గారికి అలాగే హెల్త్ క్యాంప్ హెల్త్ ఐ క్యాంప్ పోలీసు వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ప్రతి ఒక్క డ్రైవర్ గురించి మన సార్ హెల్త్ గురించి ప్రత్యేకంగా పట్టించుకొని వాళ్ళని పిలిపించి ఐ చెకప్ కానీ హెల్త్ చెకప్ కానీ చేపిస్తూ ఉండేదానికోసమో మనం మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఇన్స్పెక్టర్ మధుసూరా సార్ ప్రత్యేకంగా మోటార్ వాహనదారులకు మాకు ప్రత్యేకంగా సారు మీటింగ్ పెట్టి వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం నడుచుకుంటే ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మంచి పద్ధతిగా వాళ్ళ జీవితంలో లైఫ్ టర్న్ అవుతుంది అది వదిలేసి పొరపాటుగా ఏదో తప్పులు చేసి వాళ్ళపైన గులుం చేసుకొని భవిష్యత్తులో మళ్ళీ మనం పోగొట్టుకునే వస్తువులు చాలా ఉంటాయి మన మూలంగా వాళ్ళు ఎదుటి వాళ్ళకి బాధ లేకుండా మనకు అనుగ్రహంగా నడుచుకునే దానికి విధానం చూపించినటువంటి సార్లకి ప్రత్యేక ధన్యవాదములు ఇలాంటి ఆర్టీఓ సార్లు మళ్ళా మళ్ళీ మనకు దొరకరు ఈ విధంగా మనకు సానుభూతి పరిచేవాళ్ళు లేరు అయినా కానీ మా మూలంగా మేము డ్రైవర్ల మూలంగా సార్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తాము దీని మూలంగా యావత్ ప్రపంచానికి కూడా మన భారతదేశాన్ని భారతదేశానికి కూడా గర్వంగా డ్రైవర్లు అనేవానికి ఒక అర్థం అనేది చెప్పినారు ఆ సార్థకం పక్కన నడుచుకోవాలి కానీ డ్రైవర్ కూడా ఎన్నో కష్టాలు వస్తాయి జీవితాల్లో వాళ్ళ ఇంట్లో ఏవేమి లోపాలు ఉంటాయి అవన్నీ చెప్పుకుంటే కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండడు కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఆయన చెప్పిన సానుభూతి ప్రకారంగా మనం నడుచుకునే విధానాన్ని బట్టి ఎదుటోడు కూడా మనమని ఆశ్రయిస్తాడు దెర్ ఈజ్ ఎవ్రీథింగ్ ఈస్ గివింగ్ ఫర్ ద ఆన్సర్ టు ద దూ సార్ ఇది ఎవ్రీథింగ్ ఇస్ థ్యాంక్ యూ ఫర్ లైఫ్ ఆరోగ్యం గురించి ఆయన పెట్టినటువంటి నిబంధనలు సూచనలు మాకు చాలా ప చాలా పనికి వచ్చినటువంటివి మెరుగైనటువంటివి ఆరోగ్యానికి కంటి చూపు కానీ మన బాడీలో ఏమైనా ఎఫెక్ట్ ఉంటే కానీ బీపీ షుగర్ కానీ ఇలాంటివన్నీ రోగాలు ఉంటే కూడా రేపు భవిష్యత్తులో మాకేమన్నా దావలో జరిగితే కూడా దానికి కారణం మేము మేమే అవుతాం కాబట్టి ఆ సూచన ప్రకారం సార్ మాకు చెప్పినటువంటి విధానానికి మేము అనుసరించిపోతామని చెప్పి మేము సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటాం ఈ విధంగా మాకు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు మీడియా మీడియా వాళ్ళకు కూడా మాము వాళ్ళు మాకు ప్రతి ఒక్క వాళ్ళకు కూడా కానీ పత్రిక వాళ్ళకు కూడా కానీ సార్ డ్రైవర్ మూలంగా ధన్యవాదాలు తెలుసు మెయిన్ మెయిన్ ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలు ఒక నాలుగైదు విషయాలు సెల్ ఫోన్ డ్రైవ్ చేయొద్దు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు ఇలాంటి రెండు మూడు మనం పాటించుకొని చేసుకోగలిగితే ఉన్న చిన్న రోడ్లలో కూడా మనము చాలా మంది ప్రాణాలు కాపాడుతాం ఎవ్రీ ఇయర్ రోడ్ సేఫ్టీ మంత్ అని జరగ దేశమంతా జరగడం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరంలో ఎన్ని యాక్సిడెంట్స్ అయినాయి ఎంతమంది చనిపోయినారు అవి రిపీట్ కాకుండా ప్రతి సంవత్సరము జనవరి నెలలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం ఉంది లాస్ట్ ఇయర్ డేటా తీసుకుంటే దాదాపు రెండు లక్షల మంది యాక్సిడెంట్స్లో చనిపోయినారు టోటల్ ఐదు లక్షల యాక్సిడెంట్స్లో రెండు లక్షల మంది చనిపోవడం జరిగింది అనమాట ఇవన్నీ ఈ సంవత్సరంలో గుర్తు చేసుకొని ఇట్లాంటివి కాకోకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా బండిని నడుపుతూ వెహికల్ కండిషన్ బాగా పెట్టుకొని మనతో పాటు మన రోడ్డు మీద ఉన్న మిగతా రోడ్ యూజర్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా నడిపి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో రోడ్డు ఏ ఒక్కరు కూడా రోడ్డు యాక్సిడెంట్స్ బారిన పడుకోకుండా ఉండడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతోంది దాని ముప్పై ఏడవ రోడ్డు భద్రతా వారోత్సవాలు భాగంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది ఎవ్రీ ఇయర్ రోడ్ సేఫ్టీ మంత్ అని జరగడం దేశమంతా జరగడం జరుగుతుంది ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరంలో ఎన్ని యాక్సిడెంట్స్ అయినాయి ఎంతమంది చనిపోయినారు అవి రిపీట్ కాకుండా ప్రతి సంవత్సరము జనవరి నెలలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది లాస్ట్ ఇయర్ డేటా తీసుకుంటే దాదాపు రెండు లక్షల మంది యాక్సిడెంట్స్లో చనిపోయినారు టోటల్ ఐదు లక్షల యాక్సిడెంట్స్లో రెండు లక్షల మంది చనిపోవడం జరిగిందనమాట ఇవన్నీ ఈ సంవత్సరంలో గుర్తు చేసుకుని ఇట్లాంటివి కాకోకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తగా బండిని నడుపుతూ వెహికల్ కండిషన్ బాగా పెట్టుకొని మనతో పాటు మన రోడ్డు మీద ఉన్న మిగతా రోడ్ యూజర్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా నడిపి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో రోడ్డు ఏ ఒక్కరు కూడా రోడ్డు యాక్సిడెంట్స్ బారిన పడుకోకుండా ఉండడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది దాంట్లో భాగంగా కంపల్సరీగా మనిషి ఆరోగ్యము ఎంత ముఖ్యమో కంటి చూపు కూడా అంతే ముఖ్యము డ్రైవర్స్కి ముఖ్యంగా ఇక్కడికి వచ్చినది స్కూల్ బస్ డ్రైవర్స్ ఉన్నారు ఆటో డ్రైవర్స్ ఉన్నారు వీళ్ళందరికీ కంటి చూపు అనేది కంపల్సరీ అనమాట ఆ కంటి చూపును ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి కంటి చూపు కూడా చెక్ చేసినందుకు అగర్వాల్ క్లినిక్ నుంచి అగర్వాల్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ గారు ఇచ్చేయడం జరిగింది మీరందరూ ఒకసారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరూ మీకు ఈ రోడ్డు అవేర్నెస్ గురించి మీకు కొన్ని సూచనలు చేస్తారు అవేర్నెస్ అయిపోయిన తర్వాత మీరు ఐ చెకప్ చేసుకొని ఉంచగలరు అందరూ బాగుండేటట్లు మీరు డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండుకు కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము ప్లస్ పొద్దున్నే ఒక వెహికల్ డ్రైవ్ చేసే ముందు డ్రైవర్ ముందు ఒక అరగంట ముందు వచ్చేసి మీరందరూ వెహికల్ కండిషన్ ఎలా ఉంది కూలెంట్ లీక్ అవుతుందా బ్రేక్ ఆయిల్ లీక్ అవుతుందా గ్లాస్ కరెక్ట్గా ఉన్నాయా అన్నీ బ్రేక్ ఆన్ చేసేసుకొని ఆ బ్రేక్ లీకేజ్ చేసా ఎయిర్ లీకేజ్ ఎక్కడ ఉందా ఇవన్నీ చూసుకొని ప్రశాంతంగా ఉన్నప్పుడే డ్రైవింగ్ చేయడం ముఖ్యం అనమాట టెన్షన్ ఇంట్లో టెన్షన్ పడుకుంటూ ఏమైనా ఇంట్లో గొడవలు క్యారీ చేసుకొని ఇవన్నీ ఉంటే అదే కంటిన్యూ అవుతుంది రోజంతా ముఖ్యంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే ఒక అరగంట ముందు వచ్చి బండి కండిషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనము డ్రైవ్ చేయడానికి స్టార్ట్ చేయాలి కంపల్సరిగా స్కూల్ బస్ పిల్లలు పిల్లలు తడిపేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలండి పిల్లల్ని అస్సలు నించో ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళు సడన్ బ్రేక్ వేయడం వల్ల మనం బ్రేక్ వేస్తే పిల్లలు వచ్చి ముందుకు తగలడం కానీ మధ్యలో సపోర్ట్ పోల్స్కి తగలడం కానీ ఇట్లా చాలా యాక్సిడెంట్స్ ఉంటాయి అట్లే విధంగా పిల్లలను కంపల్సరీగా దించేటప్పుడు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఎక్కిన తర్వాత దించిన తర్వాత మాత్రమే బండిని మూవ్ చేయాలి ఎక్కువ జరిగే యాక్సిడెంట్స్ అన్నీ ఇట్లాటప్పుడే జరుగుతుంది అనమాట మీరేమో ముందుకు వెళ్ళిపోతారు వీళ్ళేమో దిగడమో ఎక్కడమో చేస్తుంటారు టైర్ కింద పడి జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట ప్లస్ డ్రైవర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కార్ కంపల్సరీగా ల పర్మిటు ఇన్సూరెన్స్ లైసెన్స్ కంపల్సరీగా ఆన్లైన్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి ఇన్సూరెన్స్ ఉన్న బండిని మాత్రమే డ్రైవ్ చేయండి ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన బండిని ఎట్టి పరిస్థితిలో స్కూల్ బస్సును మీరు టచ్ చేయకూడదు ఏదైనా అయితే మీరు కూడా దానికి రెస్పాన్సిబుల్ అవుతారు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత బండి డ్రైవ్ చేయకూడదు స్కూల్ బస్సుకు ఫిఫ్టీన్ ఇయర్స్ దాని లైఫ్ ఎట్టి పరిస్థితిలో కూడా స్కూల్ బస్సును ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత నడవద్దు అనేసి మళ్ళీ మళ్ళీ అన్నమాట ఎందుకంటే దాని కండిషన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకే స్కూల్ బస్సు కండిషన్ దాన్ని మార్చుకొని ఏ విధంగా మార్చుకోండి చాలా జాగ్రత్తగా నడపాలి స్కూల్ బస్ నడిపేటప్పుడు చాలామంది స్కూల్ బస్ సంబంధించడల్లే ఉన్నారు కాబట్టి ప్లస్ ప్రతి సంవత్సరం మీరు మెడికల్ చెకప్ చేయించుకోవాలి ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి దూరం అలవాట్లు ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోను మాట్లాడుకుంటా ఇవే మీకు కంటిన్యూస్గా డిస్ట్రాక్షన్ అవుతుంది అనమాట సిగరెట్ తాగడము ఇట్లా స్కూల్ పిల్లలు నడిపేటప్పుడు ఈ డిస్ట్రాక్షన్స్ వల్ల పిల్లలకు కూడా అదే అలవాటు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ మంది ఉంటారు ఇప్పుడు అన్నిటికీ అందరికీ స్కూల్ యాజమాన్యాలకు చెప్పడం జరిగింది మీరు మీరు ఏమంటారు పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు అంటారు లోపల అది జరిగింది అనుకో రెస్పాన్సిబిలిటీ అందుకే అన్నిటికీ జీపీఎస్ ఇచ్చేసి పేరెంట్స్కే వాళ్ళ లొకేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళ మొబైల్లో చెక్ చేసుకుంటారు స్కూల్ బస్ ఎక్కడ అని సగం స్కూల్స్కి ఆల్రెడీ జీపీఎస్ కనెక్ట్ చేయడం జరిగింది ఇంకా మిగతా బస్ స్కూల్స్ కూడా ఇయర్ కనెక్ట్ చేస్తే మీ ఆ సెల్ ఫోన్ కాల్స్ రావడం కూడా మీకు పేరెంట్స్ నుంచి ఆగిపోతుంది దాంతో మీరు ఫోకస్గా బస్సును నడపగలిగితారు అనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రతి వాళ్ళకు ఆ బస్సు ఎక్కడొస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి తెలుస్తుంది జిపిఎస్ ఉంటాయి మ్యాక్సిమము కొన్ని మదర్ పెరిసా బస్సులు ఎలీనా ఎంఆర్సిస్ ఇట్లా కొన్ని బస్సెస్ అన్నిటికీ స్టార్ట్ చేశాము మిగతా బస్సెస్ కూడా యాజమాన్యాలకు చెప్పడం జరిగింది కంపల్సరీగా జిపిఎస్ పెట్టుకున్న తర్వాతనే బళ్ళు స్కూల్ స్టార్ట్ చేయమని చెప్పేసి ఓవర్ ద పీరియడ్ కంపల్సరీగా అవుతుంది ఇప్పుడు కొత్తగా విఎల్టీడీ అని వస్తుంది వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైజ్ అని అది ఉంటేనే ఎఫ్సీ జరగడం జరుగుతుంది నెక్స్ట్ టైం నెక్స్ట్ పోయే ఎఫ్సీకి వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ ప్రతి బండికి అది కార్ కావచ్చు మోటార్ క్యాబ్ కావచ్చు బస్సు కానీ అన్ని ట్రాన్స్పోర్ట్ వెహికల్కు వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైజ్ అనేది ఫిట్ చేస్తున్నారు అనమాట అది కంట్రోల్ రూమ్కు కనెక్ట్ అయ్యి ఉంటుంది ఎవరైనా లేడీస్ ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఇబ్బంది అయినా కానీ ఒక బటన్ ఉంటుంది ఆ బిఎల్టీడీలో ఆ బటన్ మొత్తంగానే వాళ్ళు ప్రయాణికులు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారని ఆ కంట్రోల్ రూమ్ తెలుస్తుంది ఆ సిస్టమ్ కూడా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది సో మీరందరూ చాలా జాగ్రత్తగా స్కూల్ బస్సులు కానీ ఆటోలు కానీ చాలా జాగ్రత్తగా రూల్స్ పాటిస్తూ డ్రైవ్ చేయాలి మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే బస్సుకు సంబంధించిన కండిషన్ సంబంధించినవి ఉంటే గా మీరు యాజమాన్యానికి చెప్పాలి దాన్ని ఇమీడియట్గా రిపేర్ చేయించుకోవాలి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసి అందరి ప్రాణాలు మన చేతిలో ఉన్నాయి స్కూల్ పిల్లలు చేతిలో ఉన్నాయి పిల్లల భవిష్యత్తు మన వాళ్ళ ప్రాణాలు ప్లస్ రోడ్డు మీద ఉన్న మిగతా ప్రయాణికులు కూడా మన చేతిలో ఉన్నాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నడపడము చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిగా హ్యాబిట్స్ పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులు లేకపోకుండా మనము పిల్లలను ఇంటికి చేర్చాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను సిఏ గారిని ప్రసాద్ గారు నలుగురించిన డాక్టర్ గారికి ఎంవీఎస్ఆర్ మధు మధుసార్కి అదేవిధంగా మనం ఎంవీఎస్ఆర్కి మిగతా కుటులందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన డ్రైవర్సు పత్రికా విలేకర్లు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏమంటే టూ వీలర్లో మనం ఎంత అవేర్నెస్ జరిగేటప్పటికీ కాలేజీ పిల్లలు అయితే టూ వీలర్లో ఒకరు పోవడం లేదు నలుగురు పోతారు ఏ కాలేజీ స్టూడెంట్ అయినా మనం ఒక కాలేజీ అని చెప్పడం లేదు నలుగురు పోతాను కానీ హెల్మెట్ ఉండదు లైసెన్స్ ఉండదు మనం ఎంత చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు ఫైన్ వేస్తాం ఎంత వేస్తారో ఒక హెల్మెట్ ధరించకపోతే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు మరి ఏం చేయాలా బండిని మూడు వందల అరవై ఐదు రోజులు అట్టే నడిచిపోయింది మన అదృష్టం ఏమంటే కొన్ని యాక్సిడెంట్లు హైవేలో జరిగినాయి కొన్ని ఈ నేషనల్ హైవేలో స్టేట్ హైవేస్లో జరిగినాయి దానివల్ల కొన్ని టూ వీలర్లోనే చనిపోయింది ఎక్కువ ఓవర్ స్పీడ్ చేస్తారు ఓవర్ స్పీడ్ చేసి చనిపోయింది అక్కడికక్కడే చనిపోతారు లారీని కొడతారు పసుని కొడతారు కాబట్టి ఆటో డ్రైవర్లు కూడా నేను ఏ ఏ రోజు కూడా మనం ఫైన్లు వేస్తే వాళ్ళకి ఓవర్లోడ్ వేసినా కూడా ఐదు వందల పైన ఫైన్ ఇప్పుడున్న అవి చట్టాలు మారినాయి కాబట్టి అందరు కూడా బలమైన చట్టాలు వచ్చినాయి సెక్షన్లు వచ్చినాయి సెక్షన్లు వేస్తే ఇబ్బందులు వస్తాయి దయచేసి మీరు ఒకటే చెప్పాల కాలేజీ ఎవరైతే నడుపుతా ఉన్నారో స్కూల్ బస్సులు నడుపుతా ఉన్నారో జాగ్రత్తగా ఏ వైపు మనం పార్కింగ్ చేయాలా ఏ వైపు మనం పిల్లలు ఎక్కించుకోవాలనే చూడండి మీ బస్సును ఓవర్టేక్ చేసి అవతల వైపు లారీని కొట్టేదో బస్సును కొట్టేదో ట్రాక్టర్ని కొట్టేదో ఇబ్బంది మీకు తెలిసినంత వరకు మీ పిల్లలకి మైనర్ డ్రైవింగ్ చేయించుతారు వాళ్ళు ఏమంటారంటే కూరగాయలు కనో లేకపోతే ఇంకో విషయానికి ట్యూషన్ కను పంపిస్తా ఉన్నారు జరిగిపోయిన తర్వాత మళ్ళీ అందరూ మాట్లాడతారు సార్ పొరపాటు అయింది సార్ ఈ పొరపాటు వల్ల ఒక ప్రాణాలు తెలియక ఇచ్చేసినాం సార్ వాడు తెలియకు తీసుకెళ్ళిపోయినాడు సార్ దయచేసి మనం ఈ అవేర్నెస్ దేనికోసం చేసుకుంటున్నామంటే ప్రమాదాల నివారణ పొంది రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ముప్పై నాలుగు ఫ్యాటర్ రోడ్ యాక్సిడెంట్ అయింది యాభై ఎనిమిది నాన్ ఫ్యాటర్లు మొత్తం అన్ని కలుపుకుని యాభై ఎనిమిది యాక్సిడెంట్ అయింది ఒక సంవత్సరంలోనే కానీ రెండు వేల ఇరవై ఐదుకి అవి పదహారు పడింది అంటే చనిపోయేవారి సంఖ్య పదహారు మంది తగ్గాయి ఫిఫ్టీ పర్సెంటేజ్ తగ్గింది కాబట్టి ఈ అవేర్నెస్ కార్యక్రమాలు మేము అప్పుడప్పుడు వచ్చే రోడ్డు మీద రోజు ప్రతిరోజు ఫైల్ వేస్తా కొంచెం అవేర్నెస్ కానీ దాన్ని లెక్క చేయడం లేదు కేవలం ఏమంటే అది తక్కువ పని వేయడం వల్ల వాళ్ళకి లెక్కలేదు అదే ఒక వెయ్యి రెండు వేలు వేస్తే ఎవడూ కూడా టూ వీలర్ మీద రావాలంటే రోడ్డు మీద భయపడతారు ఎన్నైనా కారణాలు ఉండొచ్చు కానీ హెల్మెట్ పెట్టుకుంటే దాని అంత ఉత్తమం లేదు ప్రాణం నిలబెడతారు మన ప్రాణం నిలబెట్టిన తర్వాతే మిగతా పనులన్నీ చేసుకోవచ్చు కానీ దానివల్ల యాక్సిడెంట్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు యాక్సిడెంట్ పరిస్థితి ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా కదలలేని పరిస్థితి కాలిరిగిపోతుంది ఇరిగిపోతుంది లేకపోతే మెదడు ఇది అవుతుంది హెడ్ ఇంజరీ అవుతుంది ఎవరు చేయలేరు ఏ పని చేసుకోలేము మొత్తం అనాథలు అవుతారు ఫ్యామిలీ మొత్తం పిల్లలు సరిగా వాళ్ళకి చదివించే స్కూల్ ఫీజులు ఉండవు కాలేజీ ఫీజులు ఉండవు ఇంటికాడ గాడు సక్రమైన గౌరవం ఉండదు మనం ఏమి పని చేయలేము తెలుసు మనకి మళ్ళీ మనకెందు ఒకరు చేసే పరిస్థితి తీసుకురావుతారు కాబట్టి మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా మన మన పిల్లలందరికీ ఒకటే చెప్పాలి టూ వీలర్ లేకుండా హెల్మెట్ లేకుండా పోతే ఇబ్బంది వస్తారు చాలామంది ఏమవుతారంటే ఒక డ్రంక్ అనేది ఒక ఫ్యాషన్ అనేది డ్రంక్ డ్రైవ్ చేసి ఫ్యాషన్గా బండి తీస్తారు అది ఏ బండి అయినా కానీ వితౌట్ హెల్మెట్లు డ్రంక్ చేస్తారు దానివల్ల ఏమవుతుంది బాగా అలిచిపోయినాడో లేకపోతే సంతోషాన్ని కోసం ఒక బర్త్డే పార్టీ ఇచ్చినాడనో లేకపోతే ఇంకో కార్యక్రమానికి వెళ్ళి బాగా తాగేస్తారు తాగేసి బండి తీస్తారు బండి తీసిన తర్వాత కూడా వాడు ఏ మార్జిన్లో పోతా ఉన్నాడో ఏ వైపు పోతా ఉన్నాడో కూడా తెలియదు ఆ విధంగా కూడా వేరే వాళ్ళని కొట్టి వాళ్ళ ప్రాణాలు కూడా తీసేస్తారు ఎన్నో పొరపాట్లు అన్నీ జరుపుతాను కాబట్టి దయచేసి అందరూ కూడా గుర్తుంచుకోండి డ్రంక్ అని చేయకూడదు సెల్ ఫోన్ కూడా ఇంటి మెట్ర పెట్టుకుని ఒక కిలోమీటర్ పోతాడు ఇలా పెట్టుకుని ఒక కిలోమీటర్ వరకు పోతాడు చాలామందికి అంత ఎమర్జెన్సీ ఏమి ఉండదు కానీ మా ఆఫీసర్కి ఫోన్ చేసినాడు సార్ లేకపోతే మాకు అర్జెంట్ పని సార్ మా అమ్మకు బాలేజ్ ఫోన్ చేసినాడు సార్ అని సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తాను దానికోసం అంటూ చాలా పరికరాలు వచ్చినాయి ఒకవేళ ఫోన్ ఉంటే ఒక రెండు సెకండ్లు ఒక మూడు సెకండ్లు మాట్లాడి నేను మళ్ళీ మాట్లాడతానంటే ఎవరు ఏమన్నారు కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు కంటిన్యూస్గా ఇంట్లో భారీ కూరగాయలు తెమ్మందైనా కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు అన్నీ అందులోనే అడుగుతారు మెయిన్ మెయిన్ ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలు ఒక నాలుగైదు విషయాలు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు ఇలాంటి రెండు మూడు మనం పాటించుకొని చేసుకోగలిగితే ఉన్న చిన్న రోడ్డులో కూడా మనము చాలామంది ప్రాణాలు కాపాడుతాం సార్ చెప్పినట్టు సంవత్సరం మొదట్లోనే మనం ఎందుకు అవేర్నెస్ చేస్తామంటే ఈ సంవత్సరం అంతా బాగుండాలా ఈ సంవత్సరంలో కింద పదహా జరిగినాయి ఈ గంగవర మండలంలో మన పరుమకలపల్లి దగ్గర ఒక ఒక యాక్సిడెంట్ జరిగింది మళ్ళీ నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది అది హైవేలో ఇలా జరుగుతూ ఉంటే పోలీస్ వ్యవస్థ లేదు లేకపోతే ఇంకొక వ్యవస్థ లేదు కానీ వాళ్ళు ఏం చే మీకు తెలుసు అంత విశాలమైన రోడ్లో కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటే డ్రైవరు ఆ డ్రైవర్ సరిగా ఆరోగ్యం ఉన్నా లేకపోతే ఏమో తెలియలేదు సార్ కనిపించలేదు నాకు మంచు కనిపించలేదు సార్ అంట కేవలం ఎవరికి ఇస్తారంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడము లేకపోతే వాడికి అన్నీ ఉన్నా కూడా నిద్రపోవడం ఉదయం జరిగే యాక్సిడెంట్లో బాగా ఏమంటే వాడు లైసెన్స్ లేకనే ఉండాలి లేదు నిద్రపోవడం ఈ రోడ్డు మీద అవగాహన లేకపోవడం ఈ రోడ్లో టర్నింగ్ వస్తుందా కరువు వస్తుందా లేకపోతే దూరభారం నుంచి వచ్చేవాడికి లైసెన్స్ లేని వాడికి ఏం పట్టించుకోడు బండి నడుపుతున్నాడా లేదా అనేది మాత్రమే చూసాడు ఎక్సలేటర్ మీద కాలు వేసుకుని పోతూ ఉంటాడు కానీ మనం అది చూడాలా లైసెన్స్ లేనప్పటికి ఎట్టి పరిస్థితుల్లో బండి ఇవ్వకూడదు అనేది జ్ఞానం ఆ వానర్కి ఉండాలి దానివల్ల వానర్ కూడా ఇబ్బంది పెడతాడు ఒక మనిషి ప్రాణం పోతాడు కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చెప్తా ఉన్నప్పుడు కూడా చాలామందికి అవగాహన లోపం లేదు కానీ అవగాహన ఉంది కానీ నడిచిపోతూ ఉంది కదా ఈరోజు అన్ని పనులు మనమే చేయాలా ఏమైనా చిన్న చిన్న పనులు కూడా వాళ్ళు చేయాలనే దృక్పథంతో కొంతమంది పిల్లలకి ఇస్తూ ఉన్నారు కాలేజీ పిల్లలకి ఈ బండిస్తా ఉన్నారు బండించి వాడు యొక్క సమయాన్ని తగ్గిస్తా ఉన్నారు నిజమే ఈ స్కూల్ బస్సులు ఉన్నాయి కాలేజీ బస్సులు ఉన్నాయి అయినా కూడా వాడికి ఎందుకు వెహికల్ ఇస్తా ఉన్నారు ఇంజనీరింగ్ పిల్లవాడు సార్ వాడు టూ వీలర్ వాడు ఒక నలుగురు నేర్చుకుని పోతాడు ఏదైనా వచ్చి బస్సు కొట్టినా వీడు కరెక్ట్గా పోయినా ఏదో కొన్ని కారణాల వల్ల యాక్సిడెంట్ జరిగితే పిల్లలు లైసెన్స్ లేకుండానే చనిపోతా ఉన్నారు నేను కోరుకునేది ఏమంటే ఇక్కడ ఎక్కువ కాలేజీ యాజమాన్యం ఉంది స్కూల్లో ఉన్న వాళ్ళు దయచేసి కొంచెం గట్టిగా చెప్పి మీరు కూడా వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వెళ్తారని మీ గురించి నేనేం అవగాహన ఇప్పుడు చెప్పడంలే ఈ పత్రికా విలేకరుల సమక్షంలో ఏం చెప్పడం ఏంటంటే పది మందికి తెలియాలి ఈ సంవత్సరము జీరో మనకి ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు మనం దక్కించాలా ఈ నెలలో ఏమీ జరగకూడదు మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు అనే ఉద్దేశంతోనే ముందు ఆ రోజు ప్రారంభించేటప్పుడు ఏమి జరగకూడదు అనేది మీరు ఆటో నేను చాలామంది ఆటో వాళ్ళు చూస్తాను ఎరఖాతలు వేస్తారు సుమారుగా పన్నెండు మంది నేర్చుకుంటారు బాగా అనిపిస్తుంది మీకు ఈ రోడ్లో మదరపల్లి రోడ్లో పోయేటప్పుడు ఒకసారి ఒక ఆటో లైన్ కింద సంవత్సరం చిన్న బయట బయటపెడిపోయాను కానీ అందులో నేను నగిరిలో పనిచేసేటప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది నగరిలో జరగలేదు కేపిపురంలో జరిగింది ఒక లారీ వచ్చేసి ఆ టర్నింగ్లో ఆటో అని అందులో పదహారు మంది ఉంటారు అందులో ఏడు మంది చనిపోతారు పిల్లలతో సహా అందరూ క్రివియస్ ఆటో ఏం పని చేయదు ఇలా మీకు తెలియదు కళ్ళతో చూస్తే తప్ప అనుభవిస్తాను నేను కూడా అనిపిస్తేనే తెలుస్తాను ఎవరు చెప్పినా నాకు అర్థం కాదు లేకపోతే పేపర్లో చూసినా కూడా సరేలే ఈ ప్రతిరోజు జరిగే యాక్సిడెంటే కదా అని అనుకుంటాం ఎందుకు జరగాల ఒక ప్రాణం ఎందుకు పోవాలా మన వల్ల కానీ మన పిల్లల వల్ల కానీ అనేది ఆలోచించాలి దయచేసి ఈ రోటకేషన్ దగ్గే జాలాలి ఈ అవకాశం ఇచ్చినందుకు అందుసారికి మేత అందరికీ కూడా మీకు సరే ఓకే మీరు కసరత్తు కుచస్ ససరట్ల పెట్టండి సార్ ఇట్లా చేద్దాం నా ఇట్లా చేద్దాం నా ఇట్లా చేద్దాం ఓకే సార్ ఆయన పక్కన పక్కన సువిప Gracias.